Brought you by UTL Solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
RRR సినిమాకి సీక్వెల్ నిజంగా సాధ్యమేనా? అందులోనే పూర్తి కథ చెప్పేశారు కదా దర్శకుడు రాజమౌళి. మరి అలాంటప్పుడు సీక్వెల్కి ఛాన్స్ ఎక్కడుంది? ఒకవేళ ఉంటే ట్రిపుల్ ఆర్ రెండో పార్ట్లో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ సీక్వెల్ ఉంటే సెట్స్ పైకి రావడానికి ఎన్నేళ్లు పడుతుంది? అసలు ట్రిపుల్ ఆర్ సీక్వెల్‌పై మేకర్స్ ఏమంటున్నారు?
ట్రిపుల్ ఆర్ చూశాక దాని సీక్వెల్ వస్తుందని ఉంటుందని ఎవరూ అనుకోరు. ఎందుకంటే ఆ కథను అంత పర్ఫెక్ట్ గా ముగించారు దర్శకుడు రాజమౌళి. కానీ రిలీజ్ అయ్యాక వరల్డ్ వైడ్ గా అది సృష్టించిన సంచలనం చూసి పార్ట్ 2 చేస్తే బాగుంటుందనే ఆలోచన దర్శక నిర్మాతలకు వచ్చింది. ఆ మధ్య ఆస్కార్ సమయంలో రాజమౌళి కూడా ఇదే చెప్పారు. ట్రిపుల్ ఆర్ సీక్వెల్ పై 2 ఏళ్ల కిందే కన్ఫర్మేషన్ ఇచ్చారు విజయేంద్ర ప్రసాద్. కథ కూడా సిద్ధంగా ఉందన్నారు. అయితే రాజమౌళి చెప్పలేదు కాబట్టి ఎవరూ సీరియస్ గా తీసుకోలేదు. కానీ తాజాగా ట్రిపుల్ ఆర్ డాక్యుమెంటరీకి వస్తున్న రెస్పాన్స్ చూసి సీక్వెల్ పై సీరియస్ గా ఆలోచిస్తున్నారు మేకర్స్. రాజమౌళి కూడా పార్ట్ 2 చేస్తే బాగుంటుందంటున్నారు. ట్రిపుల్ ఆర్ సీక్వెల్ ఆలోచన బాగానే ఉన్నా ఆచరణ అంత ఈజీ కాకపోవచ్చు. SSMB 29 అయ్యేసరికి కనీసం 3 ఏళ్లు పడుతుంది. మరోవైపు రామ్ చరణ్, ఎన్టీఆర్ మరో 3-4 ఏళ్లకు సరిపోయే ప్రాజెక్ట్స్ సైన్ చేశారు. పైగా సీక్వెల్లో ఎలాంటి కథ చెప్తారనేది కూడా ఆసక్తికరమే. మొత్తానికి ట్రిపుల్ ఆర్ సీక్వెల్ అనౌన్స్ చేసినంత ఈజీ అయితే కాదు.
Brought you by UTL Solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.